పోరుమామిలలో వృధాగా నీరు పోతున్నా పట్టించుకోని అధికారులు వెంటనే మరమ్మతులు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. పగిలిపోయిన మంచినీటి పైపులలోకి డ్రైనేజీ వాటర్ కలిసి దుర్గంధం. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వేంపల్లి ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో భారీ శాంతియుత ర్యాలీ. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు. పార్టీలకు అతీతంగా ర్యాలీలో పాల్గొన్న ముస్లిం మత పెద్దలు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపణలపై స్పందించిన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి కుల మతాలకు రాగ ద్వేషాలకు అతీతంగా ప్రొద్దుటూరులో అభివృద్ధి పనులు ముందుకు సాగుతున్నాయని, అభివృద్ధిని కుంటుపరచడం వైసీపీకి పరిపాటిగా మారిందన్నారు. గత 2 రోజులుగా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మైదుకూరు కొర్రపాటు రోడ్డులను సందర్శించి రోడ్ల విస్తరణ పనులు న్యాయబద్ధంగా జరగలేదంటూ పలు ఆరోపణలు చేసిన నేపథ్యంలో పై ఆరోపణలకు స్పందిస్తూ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి సోమవారం మధ్యాహ్నం స్థానిక నెహ్రూ రోడ్డులోని టీడీపీ కార్యాలయం నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు.
చేయలేదు, ఎస్సీలు ఎస్టీలని వాళ్ళ మీద దౌర్జన్యం చేసి విస్తరణ చేస్తున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మైదుకూరు రోడ్లంతా కూడా ఒక సైడ్ అయితే విస్తరణ అయిపోయింది, కాలువలు కూడా కట్టడం జరిగింది. మరి రిలయన్స్ పెట్రోల్ దగ్గర మీరు చూసినారో లేదో, ఆయన చూసినాడో లేదో కానీ అటుపక్క ప్రాంతం అంతా కూడా చాలా ఇండ్లను తొలగించడం జరిగింది, కాలువను కూడా దూరం కట్టి జరపడం జరిగింది. ఇంకా మనం మైదుకూరు సైడ్ పోయేటప్పుడు కూడా కొంత మొదలైంది, ఇంకా కొంత జరుగుతూ ఉంది. అదే మాదిరిగా కొరపాటు రోడ్లో కూడా విస్తరణ చేయాలనే ఉద్దేశము మేము అభిప్రాయపడినాము, చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి విస్తరణ సమయంలో అందరూ ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, కోటీస్ వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, పేదవాడు ఉంటారు. విస్తీర్ణంలో ఇది చేసుకుంటా పోతా అంటే అందరికీ తగులుతుంది. ఒక హరిజనుడు ఉన్నాడని లేదా షావుకారులు ఉన్నారని, కొంత దూరం హరిజనులు ఉన్నారు కాబట్టి విస్తరణ ఆపడము, లేదు ఓసీలు ఉన్నారని ఇరుపక్క విస్తరణ వెడల్పు చేయడము అనేది జరగదు. రోడ్డు విస్తరణ చేస్తే మొత్తం ఇక్కడి నుంచి గోపారం రింగ్ రోడ్డు వరకు విస్తరణ చేస్తాం. విస్తరణలో భాగంగానే కొంతకాలం గతంలో ఉపరాష్ట్రపతి గారు 100 సంవత్సరాల ప్రొద్దుటూరు మున్సిపల్ అయిన సందర్భంగా వచ్చినప్పుడు కొంత చేసినాం. ఆ సందర్భంలో పూర్తి విస్తీర్ణం చేయకుండా ఆపిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళా మేము విస్తీర్ణం దాన్ని విస్తరణ చేస్తూ ఉంటే ఆయన పోయి ఏదో ఎస్సీలు 40 లక్షలు అవుతుంది సెంటు, వీళ్ళంతా కరెక్ట్ కాదు అని మాట్లాడుతున్నాడు. నువ్వు హైదరాబాద్కి ఎట్టబోతున్నావు, విజయవాడకి ఎట్టబోతున్నావు, రామేశ్వరం రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు, నీ బైపాస్ రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు నువ్వు?
ఈ యొక్క ఈ నాగరిక ప్రపంచంలో రోడ్లను విస్తరణ చేస్తా అంటే 2 లైన్లు, 4 లైన్లు, 6 లైన్లు, 8 లైన్లు విస్తరణ చేస్తూ ఉన్నారు. విస్తరణ చేసేయాల్సిన ప్రభుత్వాలకు బాధ్యత. రోడ్లను విస్తీర్ణం చేసి ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా సుఖవంతమైన ప్రయాణం చేయాలంటే రోడ్లు విస్తరణ చేయాలి. కొరపాటి రోడ్లు పోస్టర్లు వేసినారు, మీరు చూసినారో లేదో. డివైడర్లు లేకుండా మీరు ఎందుకు చేసినారు, డివైడర్ కట్టాలి కదా అని అన్నారు. రైట్, అతను చెప్పిన మాట ఎవరో ఒక అతను చనిపోయినాడు కాబట్టి డివైడర్ వాళ్ళకి తెలిసినాడో బంధువు ఉండి ఉంటాడు, ఆయన చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. కాబట్టి రోడ్ల విస్తీర్ణము మొదలుపెట్టి చేస్తున్నాం. ఏ కులాలకు మతాలకు అతీతంగా మేము చేస్తాం. తప్పనిసరిగా రోడ్ల విస్తరణ మైదుకూరు రోడ్డు పూర్తిగా వస్తూ ఉంది, కొర్రపాడు రోడ్డు కూడా మొదలుపెట్టినాము. పూర్తి విస్తీర్ణ అక్కడ రింగ్ రోడ్డు వరకు పూర్తి విస్తరణ చేయడం జరుగుతుంది. ఆయనేదో పేదల పక్షపాతి, నిరంతరము సత్యశీలుడు, హరిశ్చంద్రుని బాటలో నిరంతరము నేను పయనిస్తానని ఆయన చెప్తా ఉంటాడు. సత్యశీలుడు, సత్యవంతుడు లాగా అతను మాట్లాడే మాటలని హరిజనుల భూములు గుంజుకునే ఈడ మన JAMMALAMADUGU రోడ్లో 3 ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన భూమి తీసుకున్నాడు. నిరంతరము ఏయో 90 ఏళ్ళు ఆయనకు, 100 ఏళ్ళు, ఎన్నేళ్ళు ఉంటే నీయాల నేను దోపిడీదారుని కాదు. మైదుకూరు రోడ్లోకి పోయినప్పుడు చెప్పినాడు, డబ్బు కోసమే విస్తరణ చేస్తున్నాడని. నాకు ఇచ్చినారు, నా కొడుకు ఇచ్చినారు, ఇద్దరు నాకు ఇచ్చినా వానికి ఇచ్చినా ఒకటే కదా, ఒకరికి ఇచ్చే సరిపోదు, వానికి ఇవ్వాలా నాకు ఇవ్వాలనా, ఇద్దరికి ఇచ్చినారు అన్నాడు. వాడు నేను కుటుంబం కలిసే ఉన్నా, వానికి నాకు ఇచ్చేది వానికి ఇవ్వచ్చు, వానికి ఇచ్చేది నాకు ఇచ్చే సరిపోతుంది కదా, ఇద్దరికి ఇవ్వాలనా. ఏ నువ్వు చెప్పే మాటల్లో ఏమన్నా ఉందా, అర్థం పర్థం ఉందా? నీ అలా దోపిడీగా ఉండవా? నీవు ఎంతమందినో నువ్వు అన్యాక్రాంతంగా భూముల మీద కానీ, పంచాయతీలలో కానీ, క్రికెట్ బెట్టింగుల్లో కానీ, మట్కాలలో కానీ నిరంతరము నీ వాళ్ళు నువ్వు ఇప్పుడు కూడా చేస్తున్నావు. నీ ఇంట్లో కిస్పెటాకులాడి మేజు తీసుకునే వ్యక్తివి నువ్వు. మమ్మల్ని మాట్లాడే అర్హత నీకు లేదు. ఏదో సిగ్గుండాలా విగ్గుండాలంటే అంటాడు. నేనైతే అట్లా మాట్లాడను. సంస్కారం ఉంది మాకు, సంస్కారవంతం కుటుంబంలో పుట్టినాం, సంస్కారవంతంగానే జీవిస్తున్నాం, సంస్కారవంతంగానే మా అంతమవుతాం. అంతే తప్పక నువ్వేదో రకరకాలుగా మాట్లాడుతా అంటే నువ్వేదో నువ్వు అవన్నీ కూడా ప్రజలు నమ్ముతాడని అనుకుంటాడేమో. నువ్వు ఒక పెద్ద చీట్, నువ్వు ఒక పెద్ద మోసగానివని ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. రోడ్ల విస్తరణ చేస్తాం, కొర్రపాటు రోడ్డు విస్తరణ చేస్తాము, వినాయక నగరం రోడ్డు, ఏ అయితే మాస్టర్ ప్లాన్లో వచ్చినాయో దానిని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం.
కడప జిల్లా పోరుమామిలలో వృధాగా నీరు పోతున్నా పట్టించుకోని అధికారులు. రంగసముద్రం పంచాయతీలోని మెయిన్ రహదారిలో గత 3 రోజులుగా మంచినీరు పైపులు పగిలి వృధాగా రోడ్లపైకి పారుతున్న నీరు. వెంటనే మరమ్మతులు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా. పగిలిపోయిన మంచినీటి పైపులలోకి డ్రైనేజీ వాటర్ కలిసి దుర్గంధం వెదజల్లుతున్న ప్రజలు నానా అవస్థలు పడుతున్న పట్టించుకొని పంచాయతీ అధికారులు.
అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ప్రొద్దుటూరు బీజేపీ నాయకులు స్థానిక పాత బస్టాండ్ వెలుపల గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా కోశాధికారి సివి జయలక్ష్మి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని పొందుపరిచి భారతదేశ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. కార్యక్రమంలో ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్ర, బొలిశెట్టి రెడ్డి ప్రసన్న, చలపతి, శ్రీశ్రీ, హరి, మోహన్, పలువురు క్రియాశీలక బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 134వ జయంతి సందర్భంగా అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందకరం. కానీ ఈ సందర్భంగా ఆయన గురించి మనం చెప్పుకునేటప్పుడు ఆయనకు జరిగిన అవమానాలు కూడా మనం చెప్పుకోవాల్సింది వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనను ఆయన వాక్యంలోనే ఎన్నోసార్లు చెప్పారు, రాజ్యాంగం నిర్మించినంత వరకు, డ్రాఫ్టింగ్ చేసినంత వరకు నన్ను ఉపయోగించుకున్నారు, తర్వాత నన్ను డిస్కార్డ్ చేశారు అనేసి. ఇలాంటివి తలుచుకున్నప్పుడు మనకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆయన 2 సార్లు ఎలక్షన్స్ లో 1952లో, 1954లో కూడా ఆయన ఎలక్షన్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయన ఆపోజిట్ వ్యక్తులతో చేరి ఆయనను ఓడించారు. ఆయన రాసిన రాజ్యాంగంలో ఎన్నోసార్లు తూట్లు పొడిచారు, ఎమర్జెన్సీలో చూసాము. ఆయన నెహ్రూ గారి గవర్నమెంట్ లో కూడా ఫస్ట్ లా మినిస్టర్, ఆ తర్వాత కూడా ఆయన రిసైన్ చేశారు. ఎందుకంటే హిందూ కోడ్ బిల్లు ఆయన ఎంతో సపోర్ట్ చేస్తూ ఉంటే నెహ్రూ గవర్నమెంట్ దాన్ని తుంగలో తొక్కేస్తా ఉన్నారు. ఆయన దళితుల కోసం, మహిళల కోసం ఎంతో అభివృద్ధి చేస్తూ ఉంటే కూడా ఆయన పట్ల చాలా సార్లు అనుచిత వాక్యాలు కూడా చేస్తున్నారు. బ్రిటిష్ క్రూగ్ అని కూడా ఎన్నోసార్లు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ లో కూడా అన్నారు. సో ఆయన ఇంకా ఎమర్జెన్సీ అప్పుడు ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రతి ఒక్క ఆర్టికల్ ని, ఫండమెంటల్ రైట్స్ కూడా తుంగలో తొక్కేసినారు. ఈ సందర్భంగా ఆయన జరిగిన అవమానాలకి భారతీయ జనతా పార్టీ అందరం ముక్కు చెంపలు వేసుకుంటూ ఉన్నాం. మమ్మల్ని క్షమించమని, ఎందుకంటే భారతదేశ ప్రజలు తరఫున, అంటే మిమ్మల్ని అవమానించిన వారి తరఫున ఈ సందర్భంగా అందరినీ క్షమించమని అంబేద్కర్ గారిని వేడుకుంటూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి భారతదేశంలో ఉన్నత విద్యను అభ్యసించి అమెరికాకు పోయి విశ్వవిద్యాలయంలో మన భారతదేశంలో ఫస్ట్ విద్యార్థిగా ఆయన చేరి అక్కడ విద్యను అభ్యసించి తర్వాత ఇండియాకు వచ్చి ఈ భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ఏదైతే ఒక 300 4000 కులాలు ఎన్ని ఉన్నాయో అన్ని కులాలు సమాన ఫలాలు ఈ భారతదేశంలో ఉండే వారికి అందరికీ అందించినారంటే ఆయన ఒక గొప్ప ఘనతే. ఈరోజు ఈ యొక్క గొప్ప ఘనత చెందినాడు. ఆయనకు ఒకసారి కాదు, 4 సార్లు కాదు, 1000 సార్లు, 1,00,000 సార్లు ఆయనకు ఈ యొక్క జయంతి జరుపుకోవాల్సిన బాధ్యత భారతీయులందరికీ ఉన్నది. ఎందుకంటే ఈరోజు దళితులు, కలెక్టర్లు, ఎస్పీలు, ఎస్ఐలు, డాక్టర్లు, ఇంజనీర్లు, మహాకవులు, వ్యాపారస్తులు ఎన్నో ఎన్నో ఉన్నత స్థాయిలో ఉన్నారంటే డాక్టర్ అంబేద్కర్ గారి పుణ్యం అని చెప్పాలి. ఎందుకంటే ఈ దేశంలో అట్టడుగులు ఉన్నవారు కాంగ్రెస్ హయాంలో, ఈ రోజు భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన ప్రధానమంత్రి గారు ఎన్నో వందల సార్లు చెప్పినాడు, ప్రధానమంత్రిగా నేను ఉన్నానంటే అంబేద్కర్ గారి ఆయన ఆశయాలు, ఆయన వల్లనే ఈరోజు నేను ప్రధానమంత్రి అయినాని ఘనంగా గొప్పగా చెప్పుకుంటే ఏకైక నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజు ఇక్కడ మనం ప్రతి ఒక్క ఓటరు ప్రజాసేవ చేసినారు. ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి అయ్యే హక్కు కూడా మన అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి మన బీసీ నాయకుడు మన మోడీ గారు కూడా ప్రధానమంత్రి అంటే ఆయన పుణ్యమే. కాబట్టి ఆయన ఆశయాలు మనం కొనసాగిస్తూ నరేంద్ర గారి నాయకత్వంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ అయితేనేమి మనం అందరం ముందు వాళ్ళని ఈ ప్రొద్దుటూరు కమిటీ పెద్దలు, భారతీయ జనతా పార్టీ పెద్దలు, విశ్వ హిందూ పరిషత్ పెద్దలు, ఆర్ఎస్ఎస్ పెద్దలు ఆధ్వర్యంలో కూడా మనం ముందుకు వాళ్ళ ఆశయాలను ముందుకు కొనసాగించాలని నేను తెలియజేసుకుంటూ ఈ పెద్దలు ఇచ్చిన అవకాశాన్ని మరి ఒకసారి నమస్కారం చేసుకుని తెలియజేసుకుంటాం.
నేడు అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సమితి సభ్యులు జి మాధవీలత ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తరువాత చిత్రపటానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో T Venkateswara Reddy, M Sivaganapathi, C Tirumaladasu, Venkatesh Nayak, H Pavan Kumar, Y Vishwashanth Chaitanya, Raghuramaiah, Harinath పాల్గొన్నారు.
న్యూస్కే ఇది PCN NEWS. ఈయన ముందరనే.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడానికి మా ఆపస్ సంఘం తరఫున చేసినాము. మరి ఆయన రాజ్యాంగ నిర్మాత, మరి ఎంతో కష్టపడి అన్ని దేశాలు తిరిగి మన దేశానికి నెరవేరే విధంగా రాజ్యాంగాన్ని రాసినాడు. మరి ఎంతో విలువలతో కూడినటువంటి నాయకుడు ఆయన. అందుకే మనం ఈ రోజు కూడా ఆయనను స్మరించుకుంటున్నాం. ఒకసారి నినాదాలు చెప్దాం. Doctor BR Ambedkar Amar రహే. Doctor BR Ambedkar BR Ambedkar BR Ambedkar doctor BR Ambedkar.
Doctor BR Ambedkar 134వ జయంతి సందర్భంగా జమ్మలమడుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బరామిరెడ్డి ఆధ్వర్యంలో జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్ ఆవరణలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రి నందు పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేశారు. హాస్పిటల్లో పలు అంశాలపై సూపరింటెండెంట్తో చర్చించడం జరిగింది. హాస్పిటల్ ఆవరణ నందు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ కేంద్రాన్ని సందర్శించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ కులానికో, ఏ మతానికో, లేకపోతే ఏ ఒక్కరి వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరూ పెద్ద భూస్వాముల దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాల వరకు ప్రతి ఒక్కరు ఈరోజు స్వేచ్ఛ వాయువు, ఓటు హక్కు లేదా ప్రశ్నించే గొంతు లేదా మాకు హక్కులు కావాలని ఈరోజు మాట్లాడుతున్నారంటే అది కేవలం అంబేద్కర్ గారి నిర్మించిన రాజ్యాంగం వల్లనే ఈరోజు ఇది సాధ్యమైందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు వ్యవస్థలో మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు మధ్యాహ్నం భోజనం కూడా ప్రతి ఒక్కరికి కులాలకు మతాలకు అతీతంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివేటోళ్లకు మధ్యాహ్నం భోజనం కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కులాలను, మతాలను, వర్గాలను అందరినీ ఏకతాటిపైకి తీసుకొని వచ్చి సమానంగా హక్కులను కల్పించే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధించే విధంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు భవిష్యత్తులో కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోతాము, ప్రతి ఒక్కరి సమస్యలు తీర్చుకుంటూ ముందుకు పోతామని కూడా.
ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలో అంబేద్కర్ 134 జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి సర్పంచ్ కొన్నిరెడ్డి శివచంద్రారెడ్డి, అలాగే పంచాయతీ సెక్రటరీ, పలువురు వార్డు మెంబర్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో పాల్గొని ప్రజల నుండి పలు వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ శివచంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజల సమస్యలను సత్వరం పరిష్కరిస్తామని, ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి నేతృత్వంలో కొత్తపల్లి పంచాయతీ త్వరితగతిన అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? 30 ఇళ్ళకు 30 డస్ట్బిన్లు ఇప్పుడే తీసుకోండి. ఎప్పుడు మీ ఇంటికాడికి తీసేస్తారు పొద్దున. రేపు పొద్దున సెక్రటరీ గారు వస్తారు, మీ ఇంటికాడికి వేరే వర్కర్లు వస్తారు, ఇచ్చేస్తారమ్మా. డస్ట్బిన్లు కావాలా? రేపు పొద్దున మీకు ఇస్తామమ్మా. అదేమ్మా నేను చెప్తున్నాను కదా, డస్ట్బిన్లు మీకు రేపు ఉదయం మీ ఇంటికి వస్తాయి, ఇళ్ళకి అన్ని దాంట్లోకి ఇచ్చేస్తారు. ఏమ్మా? ఓకే.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు గ్రామ సభ జరపాలని నిర్ణయించినాము. ఈ గ్రామ సభలో ఎవరైనా ఏదైనా మన గ్రామంలో సమస్యలు అంటే హైదరాబాద్ కానీ ఏ పంచాయతీ మన పంచాయతీలో ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని ప్రయారిటీ వైజ్ చెప్తే రాసుకుంటాము. రాసుకొని ఆ ప్రయారిటీ వైజ్గా మన అన్నతో కలిసి దాన్ని చేస్తాము. మీరు ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
135వ జయంతికి సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహిస్తున్నాం. ఈ గ్రామ సభ మా ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీ స్టాఫ్ అయితేనేమి, శానిటేషన్ సిబ్బంది అయితేనేమి అందరికీ హృదయపూర్వకంగా నాతోటి వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనకు ఫస్ట్ బ్రిటిష్ వారి కబంధాస్థానంలో నుంచి స్వతంత్ర భారతదేశం ఇండియా స్థాపించినప్పుడు మొట్టమొదటిసారిగా రాజకీయం జరిగినప్పుడు, ఎలక్షన్స్ జరిగినప్పుడు మొట్టమొదటిసారి న్యాయశాఖ మంత్రివర్యులు సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి ఘనత కూడా ఆయనకుంది. అదే కాదు, చాలా బీదరికంలో నుండి వచ్చినటువంటి ఆయన ఎన్నో సమస్యలను అధిగమించి మన ఇండియాలో అట్టడుగున ఉన్నటువంటి వారు కుల వివక్ష లేకుండా, అంటరానితనము లేకుండా చేయాలనే తపనతో ఆయన ఒక రాజ్యాంగాన్ని నిర్మించి చేసినటువంటి ఆ యొక్క సమస్యలను అధిగమించినటువంటి ఘనత కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెందింది. ఆయన్ను కుల మతాలకు అతీతంగా ఆయన ప్రతి ఒక్కరూ అభిమానిస్తారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. అలాంటి ఆయన మన ఇండియాలో జన్మించడం కూడా మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఆయన అనేకమైనటువంటి చదువులు చదివి, లా చదివి, అక్కడ యూనివర్సిటీలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి ఘనత కూడా ఆయనకు దక్కింది. ఆయన పుట్టుకరీత్యా మంచి సావుకారి కాదు, బీదరికంలో నుంచి వచ్చినటువంటి ఆయన. ఆ యొక్క సమస్యలను అధిగమించి వచ్చినటువంటి ఆయన మరి రాజ్యాంగం రాయాలంటే ఒక పుస్తకం, చిన్న పుస్తకం రాయాలంటే కూడా ఎన్నో అవస్థలు పడాలి. అట్లాంటిది ఎక్కడే కానీ పొరపచ్చలు లేకుండా రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఆయన ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులే కాదు, అప్పట్లో ఉన్నటువంటి పెద్దలు అందరూ ఆయన మెచ్చుకొని న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన విధులు నిర్వహించినటువంటి ఘనత కూడా ఆయనకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించడం, అది మా చేతుల మీద సర్పంచ్గా మా చేతుల మీద నిర్వహించడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థను అన్ని దాంట్లో రాజ్యాంగంలో నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారికి ఈరోజు 135వ జయంతి జరుపుకోవడం, మన కొత్తపల్లి పంచాయతీలో జరుపుకోవడం కూడా మనందరి అవకాశం మంచిగా చేసుకుని మంచి అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నిన్న విడుదలైన ఇంటర్ ఫలితాలలో కలసపాడు కస్తూరిబా గాంధీ కళాశాల విద్యార్థిని వీరదాసి మైత్రి హెచ్ఈసి గ్రూప్లో 897 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయి అవార్డుకి కేజీబీవీ కళాశాల ఎంపికైనందున ప్రిన్సిపల్ రెడ్డి జ్యోతి ఆదేశాల మేరకు ఎకనామిక్స్ పీజీటీ కుమారి వీణామాధురి పుల్లారెడ్డిపల్లి గ్రామంలోని విద్యార్థిని ఇంటికి వెళ్లి కళాశాల తరపున అభినందనలు తెలిపి మిఠాయి తినిపించి వారిని అవార్డు తీసుకున్నటకు విజయవాడ వెళ్ళుటకు ఖర్చులు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ప్రిన్సిపల్ వారికి తెలిపారు. కూలి పనులు చేసుకుంటూ చదివిస్తున్న మా పాపకి మంచి మార్కులు రావడానికి తోడ్పాటు చేసిన కలసపాడు కస్తూరిబా కళాశాల ప్రిన్సిపల్కి, ఉపాధ్యాయ బృందానికి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
నేను ఎలా నా పేరు మైత్రి పేరెంట్స్గా జయరాములు, మా భార్య ప్రేమిల. మా పాప 1వ తరగతి నుండి కూడా 10వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివింది.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వేంపల్లి ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో భారీ శాంతియుత ర్యాలీ. జాతీయ జెండాలతో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన. మర్కస్ మసీదు నుండి వేంపల్లిపురం వీధుల మీదుగా అంబేద్కర్ విగ్రహం వద్దకు ర్యాలీగా వెళ్లిన ముస్లిం మైనారిటీలు నల్ల చట్టాలను రద్దు చేయాలని, వక్ఫ్ బిల్లులను వెనక్కి తీసుకోవాలని హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ నినాదాలు. కేంద్రం ప్రభుత్వం అన్ని మతాలను సమానంగా చూడాలని, మత సామరస్యాన్ని కాపాడాలని ముస్లింల మనవి. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు బందోబస్తు. పార్టీలకు అతీతంగా ర్యాలీలో భారీగా పాల్గొన్న ముస్లింలు, మత పెద్దలు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want, we want, we want, we want. వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. ఒక్కో బిల్లును వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఒక్కో బిల్లును రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఒక్కో బిల్లును రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want, we want, we want, we want. ఒక్కో బిల్లును వెంటనే. We want, We want ढकला ढकली ने, ढकला ढकली ने बोले तो भी जान पहचान वाले भी चले जाते हैं सामने घुसने को। छोटे बच्चे ने तो बोले, बड़े बच्चे को बोलना तो बड़े को बोलना तो चलता तो बोलो। बैनर आगे चलना, बैनर पीछे रैली चलना तो किसका सामने आना, रैली पीछे आना करो, बोमड़ा मार ले तो बड़े बड़े डॉक्टर सामने चले गए तो कौन किसे इतना नहीं सका अभी। सिर्फ अल्लाह के वास्ते, अल्लाह के वास्ते आपस में से डिसिप्लिन से चलो। We want, we want, we want.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని సందర్భంగా పులివెందుల పట్టణంలోని మోర్ సూపర్ మార్కెట్ వద్ద గల ఆయన విగ్రహానికి municipal incharge YS Manohar Reddy పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ ఆధ్వర్యంలో సుందరంగా ముస్తాబు చేసిన అంబేద్కర్ విగ్రహానికి గజమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ మనోహర్ రెడ్డి అనంతరం పార్నపల్లి కిషోర్ ఏర్పాటు చేసిన భారీ కేక్ కట్ చేసి జై భీమ్ ఉత్సవాలు నిర్వహించారు.
విగ్రహం కనపలే.
శ్రీ ఆది చెన్నకేశవ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం పలువురు గ్రామస్తుల ఆధ్వర్యంలో రథోత్సవ కార్యక్రమాన్ని కనుల పండుగగా నిర్వహించడం జరిగింది.
స్థానిక ప్రొద్దుటూరు పట్టణంలోని పాండురంగస్వామి గుడి వద్ద గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆయన భారతదేశానికి చేసిన సేవలను స్మరించుకుంటూ దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని భారత రాజ్యాంగంలో అనేక విధాలుగా అందరూ సమానమే అనే ఆర్టికల్ను ఆయన రూపొందిస్తే దాన్ని తుంగలో తొక్కి చాలామంది అగ్రవర్ణాలు దళితులపై దాడులు చేస్తున్నా, మహిళలపై దాడులు అనేకం జరుగుతున్నా వాటిపై చర్యలు తీసుకోకపోవడంలో ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయని, భారత రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిపైన ఉందని, కులాలు మతాలు కాకుండా అందరూ సమానమే అనే నినాదంతో దేశం ముందుకు వెళ్లాలని ఆ మహనీయుని జయంతి రోజున స్మరించుకోవడం చాలా సంతోషమైన విషయమని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో గడ్డం నరసింహులు, మాదిగ ఓబులేసు, కత్తి జగన్, బయ్యన్న, శ్రావణ్, రంగనాయకులు, దాసు, నరసింహ, బెనర్జీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వృద్ధులకు, వికలాంగులకు, అనాథలకు, అభాగ్యులకు కళ్ళు పొలాలు కూడా అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అలాగే ఏదైతే దళితుల పైన ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చిన రాజ్యాంగాన్ని నడుస్తున్నా కూడా దళితుల పైన ఆగడాలు, అరాచకాలు, అంటరానితనము ఇంకా పోలేదు. ఈ సమాజంలో ఇంకా అలాగే ఉంది. కాలం మారుతుంది కానీ మనుషులు అనేది మారడం లేదు. తక్షణమే మానవ విలువలు కూడా మారాలని చెప్పేసి సమాజంలో మార్పు అనేది అన్ని కులాలు సమానమే అని చెప్పేసి ఉండాలనేది మా యొక్క నినాదం. అలాగే దళితుల పైన దాడులను వెంటనే అరికట్టాలని ప్రభుత్వం కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నేడు అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా వేంపల్లి నాలుగు రోడ్ల కూడలి యందు ఎస్సీ నాయకుల కార్యకర్తలు అంబేద్కర్ సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని కూటమి పార్టీ నాయకులు వేంపల్లి మండల పరిశీలకుడు Ajjuguttu Raghunath Reddy, TB canal chairman Mareddy Jogireddy, Pulivendula Janasena party incharge doctor Harish, Vempalli మండల కన్వీనర్ సింగారెడ్డి రామ మున్రెడ్డి, రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ ఎస్ఎండి షబ్బీర్ మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి అందించిన రాజ్యాంగం బడుగు బలహీన వర్గాల స్వేచ్ఛ వాయువులను అందించిన మహోన్నత వ్యక్తి మన అంబేద్కర్ అని కొనియాడారు.
అయిపోయినాక అందరూ నిలబడితే మళ్ళా ఫోటో.
ఆడబిడ్డకు కొట్టాలే. మరి ఇప్పుడు
రఘు రఘు
కొంచెం బాగా నించుకోండి అందరూ.
ఎనికి రంతా హరీష్ హరీష్. ఓకే.